ఇవి సేమ్ ఖర్జూర పళ్ళలాగా ఉంటాయండి, కాకపోతే చిన్న సైజు. మన ఇండియన్ ఖర్జూరం అండి ఇవి. రాత్రి కురిసిన వానకి మా చేలో పళ్ళు అయితే రాలినాయండి. చూసారా, రెండు మామిడి పళ్ళు, నెంబర్ 1 మామిడి పళ్ళు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈ రోజు అయితే మనం ఈత చెట్టు దగ్గర వచ్చామండి. ఈత చెట్టు మన ఇండియన్ ఖర్జూరం, ఇండియన్ ఖర్జూరం సేమ్ ఖర్జూర పళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా చూసారా ఈత చెట్టు? వేసవకాలమే దొరుకుతాయి, ఉత్తి రోజులు అయితే దొరకవు. ఇవన్నీ కింద రాలినవి. వీటి కోసం మేము పొద్దున్నే వచ్చామండి. చూసారా పళ్ళు ఎంత బాగున్నాయో కింద రాలినవి. ఇవి సేమ్ ఖర్జూర పళ్ళలాగా ఉంటాయండి, కాకపోతే చిన్న సైజు. మన ఇండియన్ ఖర్జూరం అండి ఇవి. కాయ కొత్తవా? కొద్దిగానే. చూడురా. రాత్రి కురిసిన వానకి మా చేలో పళ్ళు అయితే రాలినాయండి, పళ్ళు అయితే రాలినాయండి. చూసారా, రెండు మామిడి పళ్ళు, నెంబర్ 1 మామిడి పళ్ళు. ఈ చెట్లు అయితే మా తాతయ్య గారు నాటారండి, స్వర్గస్థులు అయ్యారు, కర్రీ సుబ్బిరెడ్డి గారండి. ఆయన నాటిన చెట్లు మాకు ఇప్పుడు పళ్ళు ఇస్తున్నాయండి. అది ఆ చెట్టు అయితే ఏమి కాయలేదండి. చూసారా, మొత్తం 4, 7, 8 చెట్లు ఉన్నాయి, కానీ రెండు చెట్లే కాసినాయి. ఇప్పుడు మీ అక్కడ ఒక చెట్టు చూసారా, అది రెండు పళ్ళు దొరికినాయి. ఎదరైతే కలెక్టర్ చెట్టు ఉందండి, కలెక్టర్ కాయలు అంటారు చూడండి. ఇవైతే కొంచెం మాదిరిగా బాగానే కాసినాయి. ఈ చెట్టు కూడా ఏమీ కాయలేదు, కోపం ఇచ్చిందంట మా మీద. ఈ చెట్టు కూడా ఏం కాయలేదు, కోపం ఇచ్చింది మా మీద. చూసారా, ఇవి ఎంత చక్కగా కాసినాయో కలెక్టర్ కాయలు.
ఇదిగోండి. ఇప్పుడు మా తాతయ్య గారు స్వర్గస్థులై ఏ లోకంలో స్వర్గాల్లో ఉన్నారో చూసారా ఎంత బాగా ఉన్నాయో. ఆయన నాటిన చెట్లు ఈ రోజున మాకైతే ఫలాలు అందిస్తున్నాయి మాకు. ఇవన్నీ చూసారా, అది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు, కలెక్టర్కాయలు బాగా కాసినాయి. కానీ ఇవి మాకు చేతికి అందిలోగా చాలా మటుకు దొంగలు అయితే కోసిపోతున్నారండి. దొంగల భయం ఎక్కువ ఉంది మాకు.